అందరికీ హాయ్. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి ఇలా అయితే రోల్స్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు, భలే ఉంటాయిలేండి. పైన క్రిస్పీగా లోపల ఆలు స్టఫింగ్తో తయారీ విధానం చూసేద్దాం. అందుకు ముందుగా ఒక ఆలు అయితే తీసుకొని ఇలా పీసెస్లా కట్ చేసుకొని ఉప్పు ఇంకా నీళ్ళు కూడా పోసుకొని ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు కొద్ది గోధుమ పిండి అయితే తీసుకొని అందులో కొద్దిగా వేడి చేసుకున్న నూనెను ఇంకా ఉప్పు కూడా వేసుకొని చపాతీ పిండిలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఆలు కూడా బాగా ఉడికిపోయాయి. పైన ఉన్న పీలంతా తీసేసుకొని అందులోనే కారం, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా గరం మసాలా అయినా ధనియాల పొడి అయినా ఏదైనా సరే వేసుకోవచ్చు. కొద్దిగా ఉప్పు, కొత్తిమీర, సన్నగా తరుక్కున్న అల్లం కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇంకొద్ది గరం మసాలా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది స్టఫింగ్లా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత గోధుమ పిండి అయితే ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసి చపాతీలాగా రుద్దుకోవడమే. ఇలా అయితే స్టఫింగ్ని పెట్టుకొని రోల్స్ లాగా చేసేసుకోవడం అండి. చాలా సింపుల్గా రోల్స్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు, ఈజీగా కూడా అయిపోతుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుందిలేండి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ కూడా రెడీ చేసుకొని ప్లేట్లో తీసేసుకున్న తర్వాత ఆయిల్ మాత్రం బాగా హీట్ అవ్వాలండి. అప్పుడు మాత్రమే ఈ రోల్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత మంట మీడియంగా పెట్టుకొని ఇవైతే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.